హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel Y V L creations. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి అండి. నిల్వ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఈ గోంగూర పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు, అంత బాగుంటుంది. మరి ఈ గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులోకి నాలుగు స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పెద్ద కట్ట శుభ్రం చేసుకున్న గోంగూరనైతే ఇందులో వేసుకోవాలి. గోంగూర ఆకులన్నీ తుంచేసుకుని ఇలాగా బాగా రెండు మూడు సార్లు వాష్ చేసేసుకుని వాటర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టేసుకోండి. వాటర్ పోయిన తర్వాత తీసుకుని ఇలా ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆకుకూర అన్నది వేసేటప్పుడు ఎక్కువగా ఉంటుంది కానీ కొంచెం మగ్గిన తర్వాత దగ్గరికి అయిపోతుంది కదండి. చూసారు కదా, మంచిగా అడుగు మాడకుండా అడుగు మందంగా ఉన్న గిన్నెలో వేసుకుని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆకు అంతా కనిపించకుండా మెత్తని పేస్ట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర నిల్వ పచ్చడి చాలా రకాలుగా అయితే పెడతారు. ఇదైతే ఒక విధంగా నేను ఇక్కడ చూపిస్తున్నాను. డైలీ ఎప్పుడు కావాలన్నా నాకు సింపుల్గా గోంగూర పచ్చడి తినాలనిపిస్తే ఇలా టెన్ మినిట్స్లో చేసేసుకుంటానండి. చాలా బాగుంటుంది. అంతేకాకుండా వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటుంది. మనం చేసుకునే ప్రాసెస్ బట్టి నిల్వ ఉండడం ఉంటుందండి. చూసారు కదా, ఇలా బాగా మెత్తని పేస్ట్ లాగా అయిపోయేంత వరకు, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అంతా బాగా తేలేంత వరకు గోంగూరని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోంగూర అంతా ఆయిల్లో మగ్గించి బాగా ఫ్రై చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు పోకుండా ఉంటుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇలా మంచిగా దగ్గరకు ముద్ద అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఈ గోంగూర పేస్ట్ మొత్తాన్ని వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకుందాం. ఇదే పాన్లో అన్నా లేదంటే వేరే పాన్ అన్నా పెట్టుకోవచ్చండి. ఇదే పాన్లో two tablespoon oil add చేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లిపాయనైతే ఒక కప్ అయితే వేసుకున్నానండి. ఈ పచ్చట్లో అయితే ఈ వెల్లుల్లిపాయల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, వెల్లుల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని తాలింపునైతే బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అన్నది మీ ఇష్టం అండి, కారానికి తగ్గట్టు వేసుకోవచ్చు. కారం వేసేటప్పుడు చూసుకుని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు తాలింపు మొత్తం బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే తాలింపులో అన్నం తినేటప్పుడు వెల్లుల్లిపాయలు తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ తాలింపులో మొత్తం అంతా కలిసేలాగైతే ఒకసారి కలిపేసుకోవాలి.
ఆయిల్ మరీ ఎక్కువగా ఉందని అనుకోకండి, ఇప్పుడున్న నిల్వ పచ్చడికి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్ కారాన్ని అయితే యాడ్ చేసుకున్నానండి. మీరు మీ కారాన్ని స్పైసీని బట్టి, మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఎండుమిర్చిని కొంచెం ఎక్కువే వేసుకున్నాను కాబట్టి ఈ కారం సరిపోతుందండి. ఇప్పుడు ఈ కారం మొత్తం పచ్చడికి పట్టేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి ఆయిల్ కలర్ చేంజ్ అయ్యి ఇలా పైకైతే నూనె తేలుతూ ఉంటుందండి. అంతేనండి, మన గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని చల్లారిన తర్వాత ఒక గ్లాస్ జాడీలో పెట్టుకుని నిల్వ ఉంచుకుంటే సరిపోతుందండి. ఒక నెల రోజుల వరకు ఈ గోంగూర పచ్చడి అన్నది నిల్వ ఉంటుంది. ఈ గోంగూర పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నా స్టైల్లో ఈ గోంగూర పచ్చడి ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. అలానే మీరు ట్రై చేసి మీకు ఎలా ఉంది అని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు.
అలానే.
ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.